27 ఏళ్ల క్రితం దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించి Bollywood ను షేక్ చేసిన గ్యాంగ్స్టర్ సినిమా సత్య. ఈ చిత్రం చక్రవర్తి లీడ్ రోల్లో Bollywood నటుడు Manoj Bajpayee సెకండ్ లీడ్ గా రూపొందింది. జూలై 3, 1998న విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం నమోదు చేయడమే కాకుండా 6 ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకొని సత్తా చాటింది. ఇక ఈ సినిమాకు ఉత్తమ సహాయ నటుడిగా Manoj Bajpayee జాతీయ అవార్డును గెలుచుకున్నారు. అయితే ఇంతటి గుర్తింపు తెచ్చిపెట్టిన ఈ సినిమాకి మనోజ్ ఒక్క రూపాయి Remuneration తీసుకున్నారంటే మీరు నమ్మగలరా? దీనిపై ఇటీవల ఓ ఇంటర్వ్యూలో నిర్మాత హన్సన్ మెహతా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. Manoj Bajpayee కాస్టింగ్ మరియు ఆయన పారితోషికంపై పలు విషయాలు వెల్లడించారు. హన్సన్ మెహతా మాట్లాడుతూ ఈ మూవీ కోసం Manoj Bajpayee ఒక్క రూపాయి మాత్రమే పారితోషికం తీసుకున్నారని తెలిపారు. సినిమా సైన్ చేసినప్పుడు మనోజ్కు నేను ఒక్క రూపాయి మాత్రమే ఇచ్చానని అన్నారు. చాలా మద్యం సేవించిన తర్వాత ఆ డబ్బులు మనోజ్కు ఇచ్చానని తెలిపారు. అయితే Sathya Cinema సైన్ చేసినప్పుడు తనకు సినీ పరిశ్రమలో ఎలాంటి సపోర్ట్ లేదని గతంలో ఓ ఇంటర్వ్యూలో అన్నారు Manoj Bajpayee. ఆ సమయంలో తాను చిన్న చిన్న పాత్రలు మాత్రమే చేసేవాడినని, పూట గడవడం కూడా కష్టమయ్యేదని చెప్పారు. అయితే Sathya Cinema తన లైఫ్కు టర్నింగ్ పాయింట్ అని, తన జీవితాన్నే మార్చేసిందన్నారు. ఆ సినిమా సూపర్ హిట్ అయ్యాక తనకు మంచి గుర్తింపు వచ్చిందన్నారు. చాలా మంచి పాత్రలు, అవకాశాలు వచ్చాయని చెప్పారు. పెద్ద పెద్ద నిర్మాణ సంస్థల్లో పనిచేసే ఛాన్స్ వచ్చిందని వెల్లడించారు మనోజ్.